నమస్కారం అండి. జై శ్రీరామ్. ఇప్పుడు మనం 1వ తారీఖు హనుమాన్ చాలీసా ఉంది కదా, నెహ్రూ నగరు. అక్కడికి వచ్చి మనము షాపూర్ నగర్ అంటే షాపూర్ నగర్ గాజుల రామారం రోడ్ నుంచి రావచ్చు. అలా కాకుండా ఏదన్నా ఆటో బుక్ చేసుకొని డైరెక్ట్గా వచ్చేవాళ్ళు కానీ, లేదా బైక్ పైన వచ్చేవాళ్ళు కానీ, మామూలుగా ఇటువైపు అంటే సురారము, అప్రూప కాలనీ ఈ ఏరియా నుంచి వచ్చేవాళ్ళు మీరు ఇక్కడ ఈ మామూలుగా సిగ్మా హాస్పిటల్ సబ్ స్టేషన్ అంటారు కదా, ఇదిగో బసవయ్య, ఇక్కడి నుంచి ఈ బసవయ్య వెనక్కు మనము డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఓకేనా? స్ట్రైట్గా రావాలి. దాదాపు ఎంత దూరం అంటే ఈ స్ట్రైట్గా వస్తే ఒక చోట పార్క్ వస్తుంది. ఓకేనా? ఆ పార్క్ కాడికి వెళ్ళి అక్కడ వీడియో తీద్దాం. ఇప్పుడు ఆ బసవయ్య గుర్రం వెనక్కి వస్తుంటే మనకు ఇంతకుముందు సిగ్మా హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు పేరు మార్చారు. ఇదిగోండి లైఫ్ స్పాన్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ కూడా దాటి నేరుగా రావాలి. నేరుగా వస్తే ఈ హాస్పిటల్ పక్కనే ఆ చెట్టు కనిపించేది ఎస్బీఐ బ్యాంక్. దీని నుంచి కూడా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉండాలి. ఆ బసవయ్య విగ్రహం నుంచి మనం స్ట్రైట్గా వస్తానే ఇక్కడ ఒక హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది. దానికన్నా ముందు ఇది ఒక పార్క్ అండి. అది అంతగా మీరు రోడ్డు పైన ఉంటే కనిపించదు, కానీ కొంచెం ముందుకెళ్తే కనిపిస్తుంది. ఆ పార్క్ పక్కన స్ట్రైట్గా మనం వెళ్ళాలి. ఇప్పుడు మనం ఆ పార్క్ పక్క నుంచి వచ్చిన తర్వాత, పార్క్ అంటే ఇదేనండి, దాని పక్కన ఒక పార్క్ ఉంటుంది. వచ్చిన తర్వాత ఇంత దూరం వస్తాం కదా, ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. దీని తర్వాత ఈ రైట్ తీసుకునే ముందు కాడ మనకు ఒక మసీదు కాడ ఉంటుంది. ఈ చెట్లు అడ్డు కనిపించట్లేదు. ఇదిగోండి, మనం ఎక్కడి నుంచి వచ్చాము? మామూలుగా సబ్ స్టేషన్ బసవయ్య విగ్రహం నుంచి అదే లైను ఎక్కడ అటు ఇటు వెళ్ళకుండా స్ట్రైట్గా వచ్చాం. స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. ఇప్పుడు రైట్ అంటే ఇది అనమాట. ఇది ఇండస్ట్రీ ఏరియా. మనం రైట్ తీసుకున్న ఇండస్ట్రీ ఏరియా మనకు మసన్న ముందు రైట్ తీసుకున్నాం. స్ట్రైట్గా వెళ్దాము డెడ్ ఎండ్కి. డెడ్ ఎండ్ చూడండి ఒకసారి. మనం ఎక్కడి నుంచి ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము, డెడ్ ఎండ్. ఇప్పుడు ఇట్లా రైట్ వెళ్ళకూడదు. రైట్ వెళ్తే మళ్ళీ మనము సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్తాము. ఇది లెఫ్ట్ తిరగాలి. ఇప్పుడు ఈ లెఫ్ట్ బాగా స్పష్టంగా చూడండి, చాలా దారులు ఉంటాయి. ఇది ఒకటి, దీన్ని వదిలేయండి లెఫ్ట్, ఓకేనా? ఇటు వెళ్ళకూడదు. రెండోది స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అది వెళ్తే మార్కండేయ నగర్ వెళ్తుంది అనమాట. అలా కాకుండా దీని పక్కన కొంచెం ఎట్లా చూడండి, బాగా గమనించండి. ఈ కిరాణా షాప్ ఇది ఇవన్నీ వదిలేసి మనం తిరగాల్సిన లైన్ ఇది. అంటే పూర్తిగా లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా ఎట్లా రావాలి, ఓకేనా? లైన్లో ఉండండి.
బాగా ఇది బాగా ఇల్లు గమనించండి. ఇది ఒకటి ఇక్కడ కడుతున్నారు. ఈ మామూలుగా ఆ ఇల్లు వీళ్ళందరూ కూడా మామూలుగా గుడికి వస్తుంటారు. మనకు టీం అనేది చేయలేదు కానీ ఇక్కడ మామూలుగా వీళ్ళందరూ మనకు పరిచయస్తులు అన్నమాట. ఇప్పుడు స్ట్రైట్గా మనం ఇలా వస్తే ఇదే గల్లీ, మళ్ళీ ఇటు వెళ్ళకూడదు, ఇదో ఈ గల్లీ వెళ్ళాలి. ఆ కనిపించేది గుడి, ఆ కనిపించే చెట్టే హనుమాన్ టెంపుల్. చూడండి, మనం ఈ దారిని పర్ఫెక్ట్గా వచ్చామనుకోండి, నడుచుకుంటూ రావచ్చు, బైక్ పైన రావచ్చు. TSIIC కాలనీ అంటే ఏపీఐఐసి కాలనీ వాళ్ళు, కళావతి నగరు, అప్రూప్ కాలనీ వాళ్ళు వచ్చేట్టుకుంటే ఈ దారి వస్తే చాలా బెటర్ అండి. మామూలుగా అట్లా కాకుండా రామారం రోడ్డు వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ ఆ నుంచి రామారం రోడ్డు రావాలి. దానికన్నా ఇది మంచిదని ఇటువైపు వచ్చే వాళ్ళకు ఈ దారి చూపిస్తుంది. ఈ కనిపించే పాత గుడి హనుమాన్ టెంపుల్, చాలా పవిత్రత అండి, చాలా పాత ఈ గుడి. ఈ గుడిలో మనము 108 సార్లు హనుమాన్ చాలీసా 1వ తారీఖు పెట్టదలిచాం అన్నమాట. ఇదిగోండి, జై శ్రీరామ్.